BRS news.
కాళ్ళు అట్లా కనబడొద్దంట.
ఓకే.
అని ఇక్కడ చూడండి, ఇలా చూడండి, ఇలా తీయలే. మేడం, మేడం, ఇక్కడ చూడండి మేడం.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా 5 పథకాలకు సంబంధించిన ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని అభయహస్తం కింద ఈరోజు నాగులపల్లి గ్రామం 14, 15 వార్డులలో అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలకు, గ్రామ నా కుటుంబ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి, ఏ ఇబ్బంది లేకుండా 5 గ్యారంటీల పథకాలను మీరు లబ్ధి పొందేలా మీరు ఉన్నది ఉన్నట్టుగా ఫిలప్ చేసి, మీరు చేయకపోయినా మేము ఫిలప్ చేసి మీకు లబ్ధి పొందేలా మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ప్రజలందరూ సహకరించి ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను మీరు వినియోగించేలా మీరు ఉపయోగించుకోవాలని, మేము కూడా దానికి అనుగుణంగా మీకు పూర్తి సహాయ సహకారాలు ఇక్కడున్న సర్వీస్లో మీకు సర్వీస్ చేయడానికి మీ ఫామ్స్ ఫిలప్స్ కానీ మీకు కావాల్సిన సమాచారాన్ని కానీ ఇవ్వడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేశాం. మేము అందుబాటులో ఉన్నాం. మీరందరూ వచ్చి మీరు ఏ ఇబ్బంది పడకుండా ఈ పథకాలను సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. మీకు ఇంకా ఏదైనా డౌట్ ప్రభుత్వ పథకాలలో కరెంటుకు యూనిట్ 200 యూనిట్ల పథకం కానీ, ఆవాస్ యోజన అంటే మన అభయహస్తం ప్లస్ ప్లాటు ఉన్న వాళ్లకు డబ్బు 5 లక్షలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది కాబట్టి ప్లాట్లు ఉంటే అది రైటు కొట్టండి. గృహజ్యోతి పథకం కింద గ్యాస్ కనెక్షన్లు అది రైటు కొట్టడానికి దానికి సంబంధించిన పత్రాలు దాంట్లో రాసి పెట్టండి. హెచ్పియా, ఇంకోటి ఇండియనా ఏదో అది క్లిక్ చేసి పెడితే సరిపోతుంది. ప్లస్ పింఛను వస్తున్న వాళ్ళు కాకుండా రాని వాళ్ళు ఉంటే కుటుంబంలో అది రైట్ కొట్టండి. లేదంటే వచ్చిన వాళ్ళైతే దాన్ని డాష్ పెట్టండి. దాన్ని మీకు ఇబ్బందిగా అనిపిస్తే దాన్ని వదిలేసి మా దగ్గరికి తీసుకురండి, మేము ఫిలప్ చేసి మీకు సమాచారం తీసుకొని ఫిలప్ చేసి మీకు
సాయంత్రం 6 గంటల వరకు దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది.
లబ్ధి పొందేలా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. మీ ద్వారా ప్రజలకు అందరికీ నా యొక్క విజ్ఞప్తి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.